ఎన్టీ రామారావు గారి పేరుతో మరి గౌరవనీయులు పెద్దలు మాజీ సీఎం శ్రీ నారా chandrababu నాయుడు గారు, అదేవిధంగా మేడం భువనేశ్వరమ్మ గారు, రాజకీయాలు కాదు పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలంటే ఒక మోడల్గా మరి ఒక స్కూల్ను తీర్చిదిద్దడం కోసం గత 20 సంవత్సరాల క్రితం నెలకొల్పినటువంటి ఈ స్కూలు అంచెలంచెలుగా ఎదుగుతూ వేలాది మంది జీవితాలకు, వేలాది మంది విద్యార్థులకు ఫ్యూచర్నిచ్చినటువంటి, భవిష్యత్తునిచ్చినటువంటి మానవ వనరులుగా ఈ దేశానికి ఉపయోగపడేటువంటి శక్తిని ఇచ్చే విధంగా ఇక్కడ ఒక గొప్ప స్కూల్ను ఏర్పాటు చేసినందుకు వారిద్దరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలను తెలియజేస్తూ ఉన్నాను. ఆ రోజు రాజకీయాలలో గౌరవనీయులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి లక్షలాది మంది సామాన్యులకు రాజకీయ జీవితం ఇస్తే ఆ పార్టీని నడుపుతున్నప్పుడు chandrababu నాయుడు గారి ద్వారా 2004లో మరి నేను కూడా ఒక పొలిటికల్ కెరీర్ అప్పుడు నాది స్టార్ట్ అయింది 2004లో. ఇక్కడ అక్కడ చూస్తే ఒక దిక్కు రాజకీయ స్కూల్ లాగా రాజకీయ పార్టీ ఉంటే తెలుగుదేశం పార్టీ, మరొక వైపు ఈ దేశాన్ని అర్థం చేసుకొని ఎంతోమంది జీవితాలకు మంచి సేవకులుగా ఉండడం కోసం మంచి విద్యా బుద్ధులు కూడా ఉండాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ స్కూల్ నడవడం కూడా చాలా గొప్ప విషయము. ముఖ్యంగా ఈ స్కూల్తో నాకు 20 సంవత్సరాల నుంచి కూడా అనుబంధం ఉంది. నా యొక్క రాజకీయ జీవితం ఈ తెలుగుదేశం పార్టీలో స్టార్ట్ అయినప్పటి నుంచి వివిధ సందర్భాలలో ఈ స్కూల్కి వచ్చినటువంటి నేపథ్యం కూడా ఉంది. సేమ్ టైంలో ఎంతోమంది పిల్లలను, తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు లేదా పేద పిల్లలు, ఇతర కారణాల చేత తండ్రులు చంపబడితే ఆ పిల్లలకి ఇక్కడ ఆశ్రయం కల్పించడం కోసం నేను కూడా చాలా సందర్భాల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్స్ కావచ్చు, అదేవిధంగా chandrababu నాయుడు గారి యొక్క సహకారంతో చాలామందిని ఈ స్కూల్లో చేర్పించడం జరిగింది. నా పొలిటికల్ కెరీర్ ఇక్కడ తెలుగుదేశం పార్టీలో స్టార్ట్ అయితే మా కుటుంబం నుంచి కూడా ఒక అబ్బాయి ఇందులో చదువుకొని ఈరోజు జార్ఖండ్ రాంచీ యూనివర్సిటీలో మరి ఇంజనీర్ స్టూడెంట్గా చదువుతున్నటువంటి పరిస్థితి. సో అట్లాంటి వేలాది మంది పిల్లలకు, పేద పిల్లలకు, tribal, Dalit, BC, any caste, కానీ అందరికీ ఎవరైతే పూరెస్ట్ పూర్ ఉన్నారో, ఎవరికైతే నీడి ఉందో, ఎడ్యుకేషన్ అందుకోలేనటువంటి వాళ్లకు బయట ఇక్కడ ఒక గొప్ప అవకాశం కల్పించినటువంటి మరి మేడం భువనేశ్వరమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా గౌరవనీయులు chandrababu నాయుడు గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అన్ని దానాల్లో కన్నా గొప్పది విద్యాదానం అంటాం. విద్య అనేది ఎవరు మన నుంచి లాక్కోరు. నేను కూడా కోల్పోయింది ఎడ్యుకేషన్ చిన్నతనంలోనే ఉద్యమంలోకి వెళ్ళినాము. కానీ బయటకు వచ్చిన తర్వాత ఏదైతే ఉండాలో అది కావాలని మళ్ళీ చదువు వైపు వచ్చిన, చదువుతూ లాయర్గా ఏ కోర్టులనైతే నేను ఒక నక్సలైట్ కేసులలో క్లయింట్గా ఎక్యూజ్డ్గా నిలబడ్డానో అదే కోర్టులో ఆఫ్టర్ 5 years black coat వేసుకొని లాయర్గా కూడా నిలబడడం జరిగింది. ఆ సమయంలోనే ఆ టైంలో నాకు గౌరవనీయులు chandrababu నాయుడు గారు పొలిటికల్ లైఫ్ ఇవ్వడం జరిగింది. ఆ పొలిటికల్ లైఫ్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. నా ఉద్దేశం పొలిటికల్ అంటే, పాలిటిక్స్ అంటే డిక్టేటర్షిప్ కాదు, డామినేషన్ కాదు, దోచుకోవడం దాచుకోవడం కాదు. It is a service, service to people అనే కాన్సెప్ట్ తోటి ఎమ్మెల్యేగా ఉన్నా, మంత్రిగా ఉన్నా, ఓడిపోయినా గెలిచినా ముఖ్యంగా పబ్లిక్తో ఉండాలనేటువంటి కాన్సెప్ట్ తోటి పనిచేస్తున్నా. కాబట్టి ఈరోజు ఇక్కడికి మీరు ఈ గౌరవం నాకు ఇవ్వడానికి కారణం మీరు నా యొక్క ప్రొఫైల్ కూడా చూపించారు. అంటే నేను చేస్తున్నటువంటి సేవకు ఒక గుర్తింపుగా మీరు ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచినరా నేను భావిస్తా ఉన్నా. యాజ్ ఏ మినిస్టర్ కాబట్టి పిలిచిరా నేను అనుకోవడం లేదు. ఎందుకంటే నా లైఫ్ను కొంచెం మేడం గారు, తర్వాత ఇతర పెద్దలు కూడా చాలా చెప్పడం జరిగింది.